స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. గర్భవాసి అయినది మొదలుకొని అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు 22:10 వచనము. గర్భవాసి అయినది మొదలుకొని నాకు ఆధారము నీవే. స్నేహితులారా, మనము తల్లి గర్భము నుండి బయటకు వచ్చిన తర్వాతనే మన రూపము ఎటువంటిదో, రంగు ఎటువంటిదో, స్వభావము ఎటువంటివో, గుణగణాలు ఎటువంటివో, మనము ఏ రకమైన బలహీనతలను కలిగి ఉన్నామో, ఏ రకమైన శక్తియుక్తులతో ఆలోచన చేస్తూ ఉన్నామో మన తల్లిదండ్రులైన కుటుంబ సభ్యులైన ఎరిగి ఉంటారు. మనం తల్లి గర్భం నుండి బయటికి వచ్చిన తర్వాతనే మన స్నేహితుల సహాయం కానివ్వండి, తల్లిదండ్రుల సహాయం కానివ్వండి, కుటుంబ సభ్యుల సహాయం కానివ్వండి, మన బలహీనతలలో కష్టాలలో వారి యొక్క ఆధారాన్ని సహాయాన్ని మనము పొందేటటువంటి వారంగా ఉంటాం. అయితే మనము పిండముగా ఇంకా తల్లి గర్భంలో ఉండగానే ఏమైనా సమస్య తలెత్తితే మన తల్లికి తెలియదు, తండ్రికి తెలియదు, కుటుంబ సభ్యులకు సైతము తెలియదండి. ఆనాడు తల్లి గర్భంలో మనం మాంసము ముద్దగా ఉన్ననాడు మనకు ఎటువంటి ఆపదలు, కష్టములు, బాధలు కలుగుతూ ఉన్నవో దేవుడు మాత్రమే ఎరిగినటువంటి వాడుగా ఉన్నాడు.
దేవుడు ప్రణాళిక మన జీవితంలో మనము పుట్టిన తర్వాత ప్రారంభమైనటువంటిది కాదు స్నేహితులారా. మనం ఇంకా తల్లి గర్భంలో ఉండగానే దేవుని ప్రణాళిక కాపుదల మన జీవితంలో ప్రారంభమైనటువంటిది. ఇర్మియా గారితో, యెహెజ్కేలు గారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు తల్లి గర్భంలో ఉండగానే వారిని ఏర్పరచుకున్నాడని అనేక మంది ప్రవక్తలు తల్లి గర్భంలో మమ్మను రూపించినటువంటి వాడవు నీవే అని తల్లి గర్భంలో ఉండగానే దేవుడు మనకు ఆధారమైనటువంటి దేవుడుగా, పోషకుడైనటువంటి దేవుడుగా, సహాయకుడును సృష్టికర్త అయినటువంటి దేవుడుగా ఉన్నాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. తల్లి గర్భంలో మాంసపు ముద్దగా మన జీవితము ప్రారంభమైన నాడు స్నేహితులారా, ఆయన మనకు ఆ మాంసము ముద్దను ఎదిగింపజేసి రూపము అందించినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆ మాంసపు ముద్దకు ప్రాణాన్ని అందించి ఒక జీవిగా మనలను రూపొందించినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ మాంసము ముద్ద నుండి మనకు సకల విధములైన అవయవములను ఎదిగింపజేసిన వాడయున్నాడు. తల్లి గర్భంలో చీకటిలో, తల్లి గర్భంలో నిశ్శబ్దంలో, తల్లి గర్భంలో ఒంటరితనంలో, తల్లి గర్భంలో రూపము లేని పరిస్థితులలో నీకు ఆధారమైన దేవుడు, నీకు రూపమిచ్చినటువంటి దేవుడు, నిన్ను ఎదిగింపజేసినటువంటి దేవుడు, నీకు ప్రాణము పోసినటువంటి దేవుడు. స్నేహితుడా, తల్లి గర్భంలోనే నీకు ఆయన ఆధారంగా, దిక్కుగా, సహాయకుడుగా ఉన్నాడు కదా. అలా ఉండడం వలననే ఈ లోకంలో నీవు జన్మించినావు కదా. పిండ దశలో ఉండగానే నీకు ఆధారంగా ఉన్న దేవుడు ఈ లోకం మీద జన్మించిన తర్వాత, జీవితంలో ముందుకు సాగుతున్న తర్వాత నిన్ను ఎందుకు విడిచిపోతాడు? ఎందుకు నీకు దూరంగా ఉంటాడు? నువ్వు కష్టంలో ఉండగా, నష్టంలో ఉండగా, బాధలు, శ్రమలు, అవమానములు అనుభవిస్తూ ఉండగా నిన్ను పట్టించుకోనటువంటి వాడుగా ఎందుకుంటాడు? పిండములుగా ఉన్న నాడే నిన్ను అభివృద్ధిపరిచిన దేవుడు, నీ ఆపదలనన్నిటినీ దూరపరిచిన దేవుడు ఈ దినాన పుట్టి ఎదుగుతున్న క్రమంలో నీకు దూరంగా ఉండక, నీకు సహాయకుడుగా, రక్షకుడుగా, పోషకుడుగా, స్నేహితుడుగా అందుబాటులో ఉండి నిన్ను ఆదరించడానికి, ధైర్యపరచడానికి, శ్రమలు కష్టములను దూరపరిచి నిన్ను నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు అని గుర్తు చేస్తూ, దేనిని బట్టి నీవు బాధపడక, పిండముగా ఉన్ననాడే నాకు ఆధారంగా ఉన్న దేవుడు ఈ దశలో కూడా, ఈ కష్టంలో కూడా నాకు ఆధారంగా ఉంటాడని విశ్వాసంతో ఆయన యొద్దకు రావాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, ఎంత గొప్ప దేవుడవయ్యా. మేము ఇంకా పిండముగా ఉండగానే మీ ప్రణాళికను, కాపుదలను, సహాయాన్ని మా జీవితంలో అందజేసినటువంటి రక్షకుడవు అయ్యా. మాంసపు ముద్దగా ప్రారంభమైన మా జీవితానికి రూపాన్నిచ్చి, ఎదుగుదలనిచ్చి ఈ లోకంలోనికి మమ్మను పంపినటువంటి దేవుడవు. ఆనాడు అంతగా సహాయం చేసినటువంటి రక్షక, ఈ జీవిత యాత్రలో కూడా మమ్మను విడిచిపెట్టక దానికంటే ఉన్నతంగా సహాయము చేయగలిగిన వారు మీరే అని మీ మీద ఆధారపడతా ఉన్నాం. కనికరించి బాధలు శ్రమలలో నుండి విడిపించి మరలా నూతన రూపం మాకు అనుగ్రహించుమని, మరి ముఖ్యంగా ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులను, కుటుంబములను మీరు దీవెనలతో నింపి వారక్కర్లను తీర్చుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.